మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మనిషి జన్మ ఎందుకు పొందుతాడు అని, ఏం సాధించడానికి మనం ఈ లోకంలోకి వస్తున్నాము అని? ఎందుకంటే మనం జీవితం అంతా కష్టపడతాము. చిన్నప్పటి నుండి చదువులు, ఉద్యోగం, కుటుంబం, బాధ్యతలు, ఇవన్నీ నెరవేర్చే ప్రయత్నంలోనే మనం మన జీవితాన్ని గడిపేస్తున్నాము. కాని ఒక దశలో మన హృదయంలో ఒక ప్రశ్న మాత్రం మెల్లగా వస్తుంది. అదే, నేను ఎందుకు బతుకుతున్నాను, ఇదంతా చేసి చివరికి నాకు దొరికేది ఏంటి అని. ఆ క్షణం నుంచే మనలో ఒక లోతైన ఆలోచన మొదలవుతుంది. అది సాధారణ ఆలోచన కాదు, అది ఆత్మను వెతకే ఆలోచన. అదే ఆధ్యాత్మికతకు మొదటి అడుగు. అప్పుడే మనకు ఒక స్పష్టత వస్తుంది, ఈ లోకం తాత్కాలికమని. ధనం, పేరు, గౌరవం అన్నీ ఒకరోజు మనతో ఉండవని మనసు గుర్తించే క్షణం. ఆ క్షణంలోనే మనలో ఒక కొత్త ప్రయాణం మొదలవుతుంది. ఆ ప్రయాణమే మోక్షం వైపు నడిపే పయనం. అప్పుడు మనకు వినిపించే నాలుగు పదాలు భక్తి, కర్మ, జ్ఞానం, ధ్యానం. ఇవే మోక్షానికి దారితీసే నాలుగు మార్గాలు. ప్రతి మార్గం ఒకదానికొకటి భిన్నం. కాని లక్ష్యం మాత్రం ఒక్కటే, ఆత్మను పరమాత్మను కలపడం. కాని ప్రశ్న ఇదే, దీనికోసం మనమేం చేయాలి? ఏ మార్గం మనకు సరైనది? ఏది మన మనస్సుకు సులభంగా అర్థమయ్యేది, అనుసరించదగినది అని. ఇది అర్థం చేసుకోవాలంటే ప్రతి మార్గం వెనుక ఉన్న భావాన్ని మనసుతో అనుభవించాలి. ఎందుకంటే మోక్షమంటే కేవలం మరణానంతరం పొందే దివ్యస్థితి కాదు. ఇప్పుడే ఈ క్షణంలోనే మన మనసు శాంతిగా, స్వచ్ఛంగా ఉండే స్థితి, అదే నిజమైన మోక్షం. ఎప్పుడైతే మనం ఆ స్థితిని తెలుసుకుంటామో అప్పుడు జీవితంలో ఏ మార్గం ఎంచుకున్నా అది మోక్షానికి దారితీస్తుంది. అందుకే ఇప్పుడు మనం ఈ నాలుగు మార్గాలను ఒక్కొక్కటిగా స్పష్టంగా, లోతుగా అర్థం చేసుకుందాము. మొదట KarmaMargam గురించి తెలుసుకుందాం. చాలామంది చెబుతారు మోక్షం అనేది జ్ఞానులు, సాధువులు, సన్యాసులు పొందేది అని. కాని కాదు, ఒక సాధారణ మనిషి కూడా తన కర్తవ్యాన్ని ఫలాపేక్ష లేకుండా చేస్తే అతను కూడా మోక్షానికి దగ్గరవుతాడు. ఎందుకంటే మనిషి జీవితం అంతా కర్మలతో నిండి ఉంటుంది. ప్రతిరోజు మనం ఏదో ఒక పని చేస్తూ ఉంటాము. మాట్లాడడం, ఆలోచించడం, నిర్ణయాలు తీసుకోవడం ఇవన్నీ కర్మలే. కాని మనం చేసే పనుల్లో ఎక్కువగా ఒక ఆశ ఉంటుంది. ఇలా చేస్తే నాకు పేరు వస్తుంది, అలా చేస్తే నాకు లాభం వస్తుంది అని. ఇది సాధారణం. కాని ఈ భావం ఉన్నంతవరకు మనం బంధంలోనే ఉంటాం. అందుకే BhagavadGita లో శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా చెప్పారు, నీ కర్తవ్యాన్ని చేయి అర్జునా, కాని ఫలానికి బంధించుకోకు అని. దాని అర్థం ఇది నేను చేస్తున్నాను అనే భావం కాకుండా, ఇది పరమాత్మ ద్వారా జరుగుతోంది, నేను ఆయన చేతిలో సాధన మాత్రమే అని అనుకోవడం. ఈ దృష్టి కలిగినవాడు నిష్కామ కర్మయోగ అవుతాడు.
అప్పుడు అతనికి పని సుఖదాయకమవుతుంది. ఎందుకంటే అతను ఫలాన్ని కాక కర్తవ్యాన్నే చూస్తాడు కాబట్టి. ఉదాహరణకి ఒక తోటమాలి తన తోటలో విత్తనం వేస్తాడు. అతనికి తెలుసు విత్తనం వేస్తే మొలకెత్తుతుంది. కాని అది ఎప్పుడు పువ్వు ఇస్తుందో, ఎన్ని పువ్వులు వస్తాయో అతని చేతుల్లో లేదు. అయినా అతను తన పని చేస్తూనే ఉంటాడు. అలాగే మనం కూడా మన కర్తవ్యాన్ని చేయాలి, కాని దాని ద్వారా వచ్చే ఫలానికి బంధించుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఫలితాన్ని నిర్ణయించడం పరమాత్మ బాధ్యత. ఇలా చేయడం ద్వారా మన హృదయం శుద్ధమవుతుంది. ఎందుకంటే ఫలాపేక్షే మనకు బంధనమవుతుంది. ఎప్పుడైతే ఆ బంధనం విడిపోతుందో అప్పుడు మనసు శాంతి పొందుతుంది. అదే మోక్షానికి తొలి అడుగు. రెండు BhaktiMargam. BhagavadGita లో శ్రీకృష్ణుడు ఏం చెప్పారు? ఎవరు ఏ విధంగా నన్ను భజిస్తారో నేను వారికి ఆ విధంగానే ప్రతిస్పందిస్తాను అని. అంటే దేవుడిని భయంతో కాదు, ప్రేమతో గుర్తుచేసుకోవాలి. భక్తి అంటే దేవాలయంలో దీపం వెలిగించడం, మంత్రాలు జపించడం మాత్రమే కాదు. దేవుని పట్ల గాఢమైన విశ్వాసం, సమర్పణ భావం కలిగి ఉండడం. ఎలా అయితే మీరాబాయి శ్రీకృష్ణుడిని కేవలం దేవుడిగా కాకుండా తన ప్రాణవాయువులా ఒక స్నేహితుడిలా, ప్రియుడిలా భావించి ప్రతి శ్వాసలోనూ ఆయనను స్మరించేది. అలానే మనం కూడా దేవుడిని దూరంలో ఉన్న ఒక శక్తిగా కాకుండా మన హృదయంలో ఉన్న స్నేహితుడిగా, తల్లిదండ్రిలా, ప్రేమగా చూడాలి. భక్తి అంటే దేవుడి చేత ఏదైనా పొందాలని కాదు, ఆయనను ప్రేమించడమే ఆనందం అనే భావం కలిగ ఉండడం. ఒక చిన్న పిల్లవాడిని ఊహించండి. అతను తన తల్లిని పిలుస్తాడు, అమ్మా అని. అతనికి ఎలాంటి భయముండదు, ఎలాంటి సందేహముండదు. తల్లి ఎక్కడ ఉన్నా ఆమెను పిలిస్తే వస్తుందనే నిశ్చలమైన విశ్వాసముంటుంది. అదే భక్తి యొక్క స్వభావం. ఎందుకంటే ప్రేమ ఉన్న చోట భయముండదు. భయం లేని చోటే మోక్షానికి ద్వారం తెరుచుకుంటుంది. ఇదే BhaktiMargam యొక్క సారం. హృదయంతో దేవునిని చేరడం, ప్రేమతో ఆయనలో లీనమవడం. మూడు JnanaMargam. జ్ఞానం అనేది పుస్తకాల జ్ఞానం కాదు, అది మనలో వెలిగే ఆత్మతత్వ బోధన. అంటే నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం వెతకడం. ఎందుకంటే ఈ శరీరం మారుతుంది, మనసు మారుతుంది, కాని ఆ మారని చైతన్యం ఎవరు? అదే ఆత్మ. దానిని తెలుసుకోవడమే జ్ఞానయోగం. ఎలా అయితే ఒక నటుడు సినిమాల్లో ఎన్నో పాత్రలు చేస్తాడు. ఒకసారి రాజు అవుతాడు, ఇంకోసారి భిక్షుకుడు. కాని పాత్రలు మారినా నటుడు మారుతాడా? లేదు కదా. అలాగే మనం ఎన్నో జన్మలు పొందుతాం, అందులో ఎన్నో పాత్రలను పోషిస్తాము. కాని మన ఆత్మ మాత్రం మారదు.
ఈ సత్యం గ్రహించినవారికి పాపం, పుణ్యం బంధించవు. ఎందుకంటే వారికి స్పష్టంగా తెలుస్తుంది, నేను శరీరం కాదు, నేను ఎప్పటికీ మారని శాశ్వతమైన చైతన్యమని, అదే నేను, ఆత్మ అని. ఈ జ్ఞానమే మనసులో వెలిగే వెలుగులాంటిది. ఆ వెలుగు మాయా అజ్ఞానాన్ని దహనం చేస్తుంది. అప్పుడు మనలో మిగిలేది శాంతి, సమత్వం, విముక్తి. ఎందుకంటే జ్ఞానియోగా ఏది జరిగినా సమత్వంతో స్వీకరిస్తాడు. ఎందుకంటే అతనికి తెలుసు, సుఖం కూడా తాత్కాలికం, దుఃఖం కూడా తాత్కాలికం, కాని ఆత్మ శాశ్వతమని. ఇదే జ్ఞానయోగం యొక్క సారం. మనలోని ఆత్మను తెలుసుకోవడం, ఆ సత్యాన్ని అనుభవించడం. నాలుగు DhyanaMargam. ధ్యానం అంటే కళ్ళు మూసుకుని కూర్చోవడమే కాదు, మనసును ఒకే బిందువుపై నిలపడం. అది దేవుని రూపం కావొచ్చు, మంత్రం, శ్వాస, లేదా మనలోని నిశ్శబ్దం అయినా కావొచ్చు. ఎందుకంటే మన మనసు ఎప్పుడూ బయట ప్రపంచంలో తిరుగుతూ ఉంటుంది. ఒక్క క్షణం కూడా ఆగదు. ఒకప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంది, ఇంకోసారి గతాన్ని గుర్తుచేసుకుంటుంది. ఇలా నిరంతరం పరుగులు తీస్తూ ఉంటుంది. ధ్యానం అంటే ఆ పరుగెత్తే మనసును నెమ్మదిగా ఆపడం, దానిని బయట ప్రపంచం నుంచి లోపలికి తిప్పడం. మీరు ఎప్పుడైనా గాఢమైన నిశ్శబ్దంలో కూర్చుని చూశారా? ఆ సమయంలో మనలో ఒక సున్నితమైన ప్రశాంతత పుడుతుంది. అదే ధ్యానం ఇచ్చే మొదటి అనుభవం. మనసు క్రమంగా ఆగడం, లోపలి ప్రశాంతత మొదలవడం. ధ్యానం ద్వారా మన మనసు నిశ్చలమవుతుంది. ఆ నిశ్చలతలోనే దేవుని అనుభవం దొరుకుతుంది. ఎందుకంటే దేవుడు మాటల్లో కాదు, మనసు ఆగ నిశ్శబ్దమైన చోటే ఆయనను అనుభవించగలం. ధ్యానం చేసే మనిషి నెమ్మదిగా నేను అనే భావాన్ని వదిలేస్తాడు. అప్పుడు మనలో మిగిలేది కేవలం ఆత్మ యొక్క ఉనికి. మన మనసు ఎంత నిశ్శబ్దంగా ఉంటే ఆత్మ యొక్క ఉనికి అంత స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మనలోని ఆత్మ అనేది ఎప్పటినుంచో ఉంది, కాని మనసు కలతలతో దాగ ఉంటుంది. ధ్యానం అంటే ఆ కలతలను తొలగించడం. మనసు ప్రశాంతమైన నీటిలా మారితే ఆ నీటిలో ఆకాశం స్పష్టంగా కనిపిస్తుందో, అలాగే మన ఆత్మలో పరమాత్మ ప్రతిబింబం కూడా అలానే స్పష్టంగా కనిపిస్తుంది. నేను, నువ్వు అనే భావం అంతా కరిగిపోయి ఒకే అనుభవం మిగిలిపోతుంది, ఏకత్వం. ఇదే మోక్షస్థితి. ఎందుకంటే మోక్షం అనేది ఎక్కడికో వెళ్లడం కాదు, మనలో ఉన్న దైవాన్ని గుర్తించడం. ధ్యానం ఆ దారిని చూపుతుంది. కాబట్టి భక్తి, కర్మ, జ్ఞానం, ధ్యానం ఇవన్నీ వేరువేరు మార్గాల్లా కనిపించినా వీటన్నింటి గమ్యం మాత్రం ఒక్కటే, అదే ఆత్మలోని శాంతిని చేరుకోవడం. ఎవరికైతే ప్రేమ సహజంగా వస్తుందో వారికి BhaktiMargam. ఎవరికైతే సేవ, కర్తవ్యమే జీవితమైతే వారికిది KarmaMargam. ఎవరికైతే ఆలోచన, ప్రశ్నించడం, తెలుసుకోవడం సహజమైతే వారికి JnanaMargam. మరి ఎవరికైతే నిశ్శబ్దం, ధ్యానం, లోపలి పరిశీలన ఆనందమైతే వారికిది DhyanaMargam. కాని చివరికి ఈ నాలుగు మార్గాలు ఒకటే స్థలానికి తీసుకెళ్తాయి.
ఎందుకంటే దేవుని చేరడానికి మార్గం ఒక్కటే కాదు. ప్రతివారికి ఆయనను చేరే దారి భిన్నంగా ఉంటుంది. ఒకరు ప్రేమతో చేరతారు, ఇంకొకరు కర్తవ్యంతో, ఇంకొకరు జ్ఞానంతో, మరొకరు నిశ్శబ్దంతో. కాని చివరికి ఆ సాధన ఫలితంగా మనసు నెమ్మదిగా నేను శరీరం అనే భావన నుండి విడిపోతుంది. ఎప్పుడైతే ఈ స్పష్టత వస్తుందో, ఆత్మ పరమాత్మ మధ్య ఉన్న ఆ నిత్యబంధం మళ్లీ ప్రాణం పోసుకుంటుంది. వాటిని విడగొట్టింది కేవలం మాయ అనే మబ్బు మాత్రమే అని. ఆ మబ్బు తొలగిన క్షణం నుంచే మనకు అనుభవమవుతుంది, ఆ పరమాత్మ ఎప్పటినుండో మన పక్కనే ఉన్నాడని, మనం ఎప్పటినుండో ఆయనలోనే ఉన్నామని. ఎప్పుడైతే ఆ అనుభూతి వస్తుందో, మనం నిజమైన స్వేచ్ఛ, లోతైన శాంతి, నిత్యానందాన్ని పొందుతాము. అదే నిజమైన మోక్షస్థితి. ఎందుకంటే మోక్షం అనేది మరణానంతరం లభించే స్థితి కాదు. చాలామంది మోక్షం అంటే మరణం తర్వాత మాత్రమే పొందే దివ్యస్థానం అని భావిస్తారు. కాని వాస్తవానికి మోక్షం అనేది జీవించి ఉన్నప్పుడే ప్రారంభమయ్యే ఆత్మ పరిణామం. మోక్షం అంటే మనసు నేను అనే అహంభావం, నాది అనే బంధనం నుంచి విడిపోవడం. ఎప్పుడైతే ఆ విడిపోవడం మొదలవుతుందో అప్పుడే మోక్ష పయనం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ జీవితాన్ని సార్థకం చేసుకుందాం. ఈ రోజునుంచే ఒక చిన్న ప్రయత్నం ప్రారంభిద్దాం. మన పని చేస్తూనే ఫలాన్ని ఆశించకుండా చేయడం నేర్చుకుందాం. మన ప్రార్థన చేస్తూనే ఏదైనా అడగడం కాకుండా కృతజ్ఞతతో చేయడం నేర్చుకుందాం. మన ఆలోచనల్ని బయట ప్రపంచం నుంచి లోపలికి తిప్పి మనలోని నిశ్శబ్దాన్ని వినడం నేర్చుకుందాం. ఎందుకంటే మన జీవితం ఒక యాత్రలాంటిది. ప్రతిరోజూ ఒక పాఠం, ప్రతి అనుభవం ఒక మార్గదర్శకం. కష్టాలు, బాధలు, సుఖాలు, నష్టాలు ఇవన్నీ మన ఆత్మను మలచడానికి వచ్చే ఉపాధ్యాయులు. వాటిని తప్పించుకోకుండా వాటి ద్వారా ఎదగడం నేర్చుకోవడం ఇదే ఆధ్యాత్మికత. ఎందుకంటే ఆధ్యాత్మికత అనేది కొండల మధ్య ధ్యానంలో కూర్చోవడం కాదు. అది మనం ప్రతిరోజూ ఎదుర్కొనే పరిస్థితుల్లో మన మనసును నిలబెట్టుకోవడమే. ఏమి జరిగినా మన హృదయం దయతో, మనసు శాంతితో, ఆలోచన స్పష్టతతో ఉండగలిగితే అదే నిజమైన సాధన. ఎందుకంటే మోక్షం అనేది మనం చేరే స్థలం కాదు, మనం గుర్తించాల్సిన స్థితి. కాని మన అహం, మన బంధాలు, మన ఆశలు ఆ సత్యాన్ని మర్చిపోయేలా చేశాయి. ఇప్పుడు ఆ సత్యాన్ని మళ్లీ గుర్తు చేసుకోవడం అదే MokshaMargam. మనలో ఆ విజ్ఞానం వెలిగినప్పుడు మనకి ప్రతి మనిషిలో దేవుని రూపం కనిపిస్తుంది. ప్రతి పరిస్థితిలో ఒక పాఠం కనిపిస్తుంది. ప్రతి బాధలో ఒక మార్గం కనిపిస్తుంది. అప్పుడు జీవితం భారంగా కాకుండా ఒక పుణ్యయాత్రగా మారుతుంది. అప్పుడు మన కర్మలు సేవగా, మన ప్రార్థన ప్రేమగా మారతాయి.
కాబట్టి జీవితం ఎంత సాధారణమైనదైనా దానిలో ఆధ్యాత్మికతను చూడడం నేర్చుకుందాం. అది ప్రతిరోజు చేసే చిన్న ప్రయత్నమైనా, చిన్న అడుగైనా సరే అది మనలోని శాంతిని వెలికితీస్తాయి. ఎందుకంటే నిజమైన సాధన పరమాత్మను వెతకడం కాదు, ఆయన మనలోనే ఉన్నాడని తెలుసుకోవడం. అదే నిజమైన మోక్షం, అదే మనిషి జన్మ యొక్క సార్థకత. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.